ఓ ఏముండే కదనే. మరి ఈ లోపు ఏం చేస్తాం? గుమ్మడికాయలు అమ్ముతావా దీపావళికి?
దీపావళి దీపావళి ఎప్పుడు ఉన్నదా? అప్పుడు ఉన్నదా?
ఒక్క నిమిషం, ఫోటో ఇస్తానా?
అమ్మో, కుచ్చుకుంటానే కాదే.
ఏ ఏం తెచ్చుకుంటానే?
ఏం కాదు, ఏం కాదు. దాన్ని ఏమో అంటారే. దేన్ని? ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటాయి నాకు లెక్క.
ఆ, వాటిని ఏమో పేరంటారు తెలియదు కానీ మంచిగా ఉంటాయి, కస కస అంటాయి.
ఆ.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ వేయించుతున్నానండి. ఫస్ట్ నెయ్యి చూపించాను కదా, మనం ఇంట్లో తయారు చేసిందే, ఆ వీడియో కూడా పెట్టాను. ఇప్పుడు వేయించేదైతే మా అబ్బాయికేనండి, అందుకే కొంచెం నెయ్యి ఎక్కువ వేసి కాల్చాను వానికి ఒక పేరు. నిన్న సాయంత్రము రబడీ చేశానండి. వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, అంటే మధ్యలో కాల్ వచ్చేసరికి మాట్లాడి మళ్ళీ పెట్టేసరికి అది ఆన్లోనే ఉన్నది అనుకున్నాం, కానీ ఆఫ్లో ఉందన్నట్టు వీడియో రాలేదు. ఇంకా ఈ బ్రెడ్ మధ్యలో వాడు రబడీ పెట్టుకొని తింటా అని అన్నాడు అన్నట్టు. రబడీ ఏం లేదండి, ఫస్ట్ అయితే పాలని దగ్గరికి అయ్యేలాగా చేశాను. మనం వాటర్ తాగే గ్లాసుడన్ని పాలు ఒక two hundred two fifty M L అవుతాయి. వాటిని పగలగొట్టాను అన్నట్టు, కొద్దిగా నిమ్మకాయ రసం పిండేసి పలిగిన దాన్ని వాటర్ అన్నీ డివైడ్ చేసి అది ఉంటుంది కదండి కోవలాగా, అది ఈ పాలన్నీ మరిగిన తర్వాత అందులో వేసాను. ఊకే కలుపుతూ ఉండాలి, లేకపోతే సైడ్స్కి ఇట్లా అడుగంటుతూ ఉంటుంది. అంతే అండి. ఇంకా దగ్గరికి అయ్యేదాకా ఉంచిన దాంట్లోనే సాఫ్రాన్ వేసాను కొంచెము, అయితే సాఫ్రాన్ వేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా కాజు బాదం చిన్న చిన్నగా కట్ చేసి అందులో వేసాను. నిన్న మాత్రము ఈ సాఫ్రాన్ ఇట్లా ఎక్కువ కలర్ రాలేదు, ఈరోజు మొత్తం ఆ సాఫ్రాన్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ ఎల్లోగా అయిపోయింది. నైట్ ఇది చేశాను. అయితే కొద్దిసేపు తర్వాత మేము డిన్నర్ ఇట్లా చేసిన తర్వాత చూసేసరికి మస్తు చుట్టూరుగా, అంటే అక్కడ ఒక చుక్క అక్కడ ఒక చుక్క పడ్డ దగ్గర ఘోరంగా చీమలు, చీమలు అంటే అవి వాసన చీమలు అంటారు చూడండి, చక్కెరకి పడతాయి అవి. అందుకే ఇక ఆ ప్యాన్, ఈ రబడీ చేసిన ప్యాన్ కింద ప్లేట్లో వాటర్ పోసి అది పెట్టాను అన్నట్టు. మళ్ళీ పొద్దున్నేసరికి మొత్తం పడితే అది తినకుండా అయిపోతుంది కదా. ఇది పూర్తిగా రబడీ కాదు, కోవా కాదు, రెండు మిక్స్డ్ అన్నట్టు. ఈ రబడీ అయితే బ్రెడ్ పైన పెట్టేసి మొత్తం అప్లై చేసి దానిపైన బనానా పెట్టానండి, స్లైసెస్గా కట్ చేసి.
అది మాత్రం మా ఆయనకి ఇచ్చాను. వాడు మా అబ్బాయి అయితే దానిపైన బనానా పెట్టుకోలేదు, నేను కూడా పెట్టుకోలేదు. ఇట్లా బ్రెడ్ మధ్యలో పెట్టుకొని తింటే సూపర్గా ఉందండి టేస్ట్. మా అబ్బాయి అయితే తిని మమ్మీ అమృతంలాగా ఉంది మమ్మీ అని అంటారు. లంచ్లోకి బెండకాయ పులుసు చేస్తున్నాడు. కొందరైతే ఇంకా కొంచెం పెద్ద కట్ చేసుకుంటారు కదా పులుసులోకి, నేనైతే కొంచెం మీడియం, బాగా పెద్దగా ఉంటే మామూలు తినరు, కొంచెం ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ అంత అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ వర్షాకాలం అయితే కూరగాయలలో పురుగులు ఉంటాయి కదా, అందుకే మధ్యలో మధ్యలో చూస్తున్న పురుగులు ఉంటాయా, మళ్ళీ కట్ అవుతాయి కదా ఉంటాయి. అందుకే బెండకాయ పులుసు అయితే వండక ఈజీగా ఒక వన్ ఇయర్ అవుతుందండి. అంటే మా అబ్బాయికి ఇష్టం ఉండదు పులుసు కూరలు, అసలు ఇష్టం ఉండదు వానికి. అంటే ఎగ్ పులుసు ఒకటి ఇష్టం. బట్టలు ఎండేసి వచ్చాను. వెదర్ అంతా కూల్గా అయిపోయింది. ఎప్పుడు వర్షం పడుతుందా అనేసి నేను వంట చేసుకుంటూ ఆటోమేటిక్ చూస్తూనే ఉన్నా. సడన్గా చినుకులు పడుతున్నాయని ఇంకా టక్కున పైనకి పోయి తీస్తూనే ఉన్నా. ఇంకా వర్షం అంతా స్పీడ్ అయిపోయింది, బట్టలన్నీ తడిచిపోయినాయి. ఇంట్లో ఎండేయడానికి ప్లేస్ లేదండి, అదే ఇబ్బంది. ఇంకా బెండకాయ పులుసు కోసం అయితే గిన్నె పెట్టుకొని దాంట్లో four to five tablespoons oil వేసుకొని హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు. అంతే, శనగపప్పు కొంచెం వేగిపోయిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్, మరీ చిన్న కట్ చేసుకోలేదు ఆనియన్స్, పులుసు కూరలోకి కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది కదా. కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. పులుసు కూరల్లో కరివేపాకు ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇవన్నీ వేగిపోయాక వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. సగం వరకు బెండకాయలు ఆయిల్లోనే మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. బెండకాయల్లో జిగురు ఉంటుంది కాబట్టి ఊకే అడుగు అంటుతూ ఉంటుందండి, ఊకే కలుపుతూ ఉండాలి. ఇవి అయితే మగ్గిపోయినాయి, సగం వరకు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలన్నట్టు. నేనైతే చింతపండు పేస్ట్ వేసుకుంటున్నాను, నా దగ్గర ఉంది కదా, ఆ రోజు చేసి చూపించాను చూడండి. అది వన్ టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువనే వేస్తున్నా. ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసి కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ అంతే, ఎందుకంటే చాలాసేపు ఉంచితే ఘాటు వస్తుంది.
ఇంకా
తర్వాత వాటర్, పులుసులోకి సరిపడా వాటర్, అంటే కొందరికి లూజ్గా ఇష్టం ఉంటుంది, కొందరికి థిక్గా ఇష్టం ఉంటుంది. మేమైతే కొంచెం థిక్గానే తింటాము. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి. పులుసు కూరలలో అయితే కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. మేమైతే పులుసు కూరలలో అన్నిట్లల్లో జీలకర్ర మెంతుల పొడి అయితే వేస్తామండి. తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒట్టిదే పచ్చిది, అంటే ఏం లేవు మసాలాలు అందులో, అది వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం సేపు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకోవడమే, ఒక వన్ మినిట్ ఆగి అంతే అండి. బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఇప్పుడు బంద్ చేశాను. ఆయిల్ ఆయిల్ ఎంత కనబడుతుంది కదా పైన. మంట మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టి వండుకుంటే కూరలు అయితే ఆయిల్ ఆయిల్గా కనిపిస్తాయి, టేస్ట్ కూడా ఉంటాయి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టి వండుకున్న కూరలు అంత టేస్ట్గా అయితే ఉండవు, మంచిది కూడా కాదు. పప్పు అయితే వేసుకున్నాను కానీ అది తినబుద్ధి అయితే లేదు, బెండకాయ పులుసుతోనే తిన్నాను. మస్తున్నదండి టేస్ట్. ఇంకా తిన్నాకైతే చిన్నక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడు స్కూల్ నుంచి రాగానే ఆకలేస్తుందని అన్నాడు. పాలు పోస్తున్నా వద్దన్నాడు. ఇంకా గ్రేప్స్ ఉండే, గ్రేప్స్ జ్యూస్ చేసి అయితే ఇచ్చిన. అందులో షుగర్ కానీ ఐస్ ఏం వేయలేదు, ప్లెయిన్ అంతే. ఉప్పు నీళ్ళల్లో అయితే గ్రేప్స్ నానబెట్టి ఉంచి చేసి ఇచ్చా.
మట్టి పెట్టిన
మట్టియే బాగుంటాయి.
రోజు వెలిగిస్తా కదా, వరలక్ష్మి వ్రతాలు కూడా శనివారం పూజకు అన్నిటికి కావాలి కదా. మళ్ళీ ఎన్ని ఉన్నాయి ఇంకా తోమేటి ఉన్నాయి.
మట్టి దీపాలే మంచిగా ఉంటాయి.
అంతగానప్పుడు అట్లలో వెలిగించుకోవచ్చు.
అవును,
అన్నీ తెచ్చినాయి.
ఎల్లో రెడ్ అట్రాక్ట్ ఉంది.
ఇది మొన్న శనివారమే కుండ పంపించిన.
కూర వండుకుంటేనా?
అది అక్షయ పాత్ర.
అక్షయ పాత్రనా?
అక్షయ తృతీయ రోజు పెట్టుకున్నా, నాలుగేళ్ళు అవుతాను.
అవునా, అది గ్లాస్ అన్నావు కదా.
అది కుబేర కొంచెం కుబేర కొంచెం మనం తెచ్చుకోవాలి.
అక్షయ పాత్ర అంటే ఎప్పటికీ
అక్షయ తృతీయ రోజు పెట్టుకున్నానే, మళ్ళీ డబ్బులు వేస్తాం. నిండున్నాయి ఇప్పుడు దాంట్లో.
ఎలా అక్షయ పాత్ర అంటే ఎప్పటికీ ఊరుతూనే ఉంటాయి చూడు, అట్లా అన్నట్టు.
అది పెట్టుకున్నాకనే మంచిగా ఉంటాయి.
దా ఒకసారి బయట తిని చూపిస్తా, బయట తినిపిస్తా.
యోగిడ పెట్టిన
ఏంటి అవి?
ఇది ఉండడం వల్ల దీనికి డస్ట్ పడుతుంది, అది మొత్తం తుడుసుడు అయితలేదు.
అవును అవును.
మళ్ళా
ఏం క్వశ్చన్ ఇదంతా వచ్చిందా?
చెట్లు రంపం పెట్టిపోయినాడు. కూరగాయలు కడిగిన అన్న బూరి కలర్ అయింది అని నిన్న నేను చేసిన.
అవునా,
మళ్ళీ ఎవరు అందుకుపోతారో ఏమో అని.
ఇదా? అది అనుకుంటాను. కొరందే
ఇంత పెద్ద ఏం చేసిన తెంపు ఇది కూడా అదేనా ఏమన్నా?
కనబడుతుందా?
ఇగో వేరే కాండము కట్టు కాకుండా తెంపాలి, ఎందుకంటే ఏది కట్టైనా చెట్టు మొత్తం ఖరాబ్. ఇగో గీడి కత్తిరియాలి.
అవును,
ఇగో సపోజ్
అవును.
ఊరికే వీటిని చూసుకుంటాను, ఇంత సౌండ్ కాగానే ఉరికొచ్చుడే నేను. ఇదే పని. పొట్టోడు ఏమంటా వీడు ఎప్పుడు చూసిండా, వీడే నన్ను నాకు హెల్ప్ చేసింది.
ఎవరైనా
అవన్నీ మీకేంట్రా కత్తిరించి ఇంత ఇంత దొడ్డు కాండాలు కూడా. అంటే మీ పుచ్చకాయలు చూసినట్టు నువ్వు పోరడు అనుకున్నా.
పుచ్చకాయలా?
చూసి ఏమంటాడు?
పుచ్చకాయ పుచ్చకాయ చెట్లు వీడు తొక్కుతాండ అంటే తెంపుతాండ అంటే అంటాడు వేరే పిల్లగాడు. అరిటాకు వేసిందిరా.
ఏడనే అయ్యో వాళ్ళకి వెళ్తాంది.
ఉన్నట్టుండి ఆటికే స్టార్ట్ అయింది అమ్మ. అంత పెద్దది
ఏమన్నా
జలుగున్నది దానికి జలుగ.
ఏముంది?
ఇది లాట్. నువ్వు తెంపుతావా? ఇవి చూసినావా పిచ్చి చెట్లల్లా దొండకాయలు, అడవి దొండకాయలు ఇవి. తింటారో తినరో మరి. ఆకులు ఇవి వేరేలాగా ఉన్నాయి కదా. గింజల చెట్లు మొత్తం ఇక్కడ చాలా ఉండే అసలు
మైక్ పెట్టుకొచ్చుకోలే ఏంది?
కననే పడతలేవు. అరే మైక్ పెట్టుకుంటే అయిపో. కత్తెర బిడ్డలే కత్తెర ఓ ఏముండే కదనే.
తీ తీ.
ఎవ్వరి కళ్ళలో పడాలి. ఏముండే ఏం కాదు, పోతాయి కదా. ఊరికే మెసిలిస్తావా? ఇట్లా మనుషులు పడకాడ తిరిగి చుండ్రు తీసే
చూడు
పట్టుకుంటుంది. చిన్నగా అయిందని నిన్న చూసి నీకు చేసిన.
ముందా పెండు ఉన్నది.
తెల్లగా అయింది కదా. ఇంకా దగ్గరికి రా, ఇంకా దగ్గర ఏ పొడుగు పెట్టుకో.
దీన్ని చూపించు.
బీపా
వాడు
నాకు ఇట్లా వంగున్నా, నాకు అది పట్టుకోవత్తలేదు ఫోను.
అయినా నువ్వు చూస్తే కదా.
అవును
ఓ గిజ్జుడు ఎట్లున్నాను ఇస్తానా?
అమ్మో గుచ్చుకుంటానే కాదే.
ఏ ఏం గుచ్చుకుంటానే ఏం గుచ్చుకుంటానే
ఏం కాదు ఏం కాదు, ఫస్ట్ అట్లనే ఉంటుంది.
ఈ చుట్టూరుగా ఇది
ఏముంటా చుట్టూ?
చుట్టూరు అయితే ఆకు తెంపేవి ఒకటి.
వాడాల పెట్టుకోలేదా?
ఆకు ఆకు తెంపు. ఆ కాడ ఇంకొంచెం పెద్దగా తెంపినా ఏ వద్దు, ముళ్ళులా గుచ్చుకుంటాను.
ఏ ఇది నేను ముట్టుకుంటే అది ఏంటిది అసలు మరి చుట్టూ?
బూడిద గుమ్మడికాయ మా ఇద్దరిది.
ఓకే సార్ ఫోటో
ఇదే పెద్ద అయినా తీసుకో.
గుమ్మడికాయ పడదు.
ఇట్లా కట్టి
అట్లా దగ్గరికి రా.
కానీ ఎవ్వరు తీసుకోలేదు చూసినావా?
కనవాళ్ళు ఎవ్వరికి.
అరే ఇంకోసారి పిందెలు కాగానే కింద టైల్స్ బండ పెట్టాలి. పెడితే ఇట్లా లోతు ఒత్తుకపోయింది పాపం రాళ్ళు.
ఆ ఏమన్నా పెడితే ఒత్తుకుపోదు. అవును ఇంత పంటిచ్చింది నీకు.
ఇలా పిందెలు
అదే అదే మొలిసి అదే అదే మొలిసి
అన్ని కలిపి దించుతా. దేవుడు చూస్తాను అయినా నేనే మళ్ళీ ఏడ కట్టుకుంటారు?
అది అది
గుడిసె కట్టుకుంటే గుడిసె
అన్ని ఎక్కువ కాడ పెడదామా? మన తోటలో కాసిన గుమ్మడికాయ,
కూర్చొని అమ్మినట్టు కూర్చో కూర్చొని అమ్ముతా అంటే దించుతావా?
గుమ్మడికాయలు గుమ్మడికాయలు ఇద్దరం పట్టుకుందామా అని ఇట్లా.
చేతులలో
ఓ నాకు ఘోరంగా గుచ్చా, మీకు గుచ్చుతలేవా?
గుచ్చుకుంటాను, కింద కూడా పడాలి.
కింద పడవు.
అయ్యా
పడతానే పడతానే.
ఆ కూర్చుంటాం. గుమ్మడికాయ ఇది ఇది డైరెక్ట్ నీట్గా
ఇది ఎంత బాగున్నది, ఎంత చక్కగా అంటే ఇట్లా కట్
అయ్యా
కరెక్ట్ షేప్ ఉన్నది.
మంచిగున్నది చూడు, ఒక్క కాడ కూడా డ్యామేజ్ ఇట్లా లేకుండా ఉన్నది.
లేదు,
సేమ్ అది కూడా అట్లాంటిది కట్టిన.
అది కూడా నీట్గా ఉంది.
మంచి జ్యూసే కడతాం కదా మనది, జ్యూస్కి ఏదైనా ఏం కాదు ఇక.
అవును, జ్యూస్కి ఏదైనా పర్లేదు.
ఇది కూడా ఎంత బాగున్నదా.
అవును, నీట్గా. ఫోటో తీయాలి మనం. తమ్నేల్ స్వీట్ తెలుసా? స్వీట్ హౌస్లో ఉంటాయి చూడు తెల్లగా, అవి దీంతోనే
దాంట్లో నానేసి హల్వా చేసుకోవచ్చు, గుమ్మడికాయ హల్వా చేసుకోవచ్చు, గుమ్మడికాయ స్వీట్ చేసుకోవచ్చు.
ఆ స్వీట్ జ్యూస్ మెయిన్. జ్యూస్ అయితే మస్తు మంచిది.
దాన్ని ఏమో అంటారే దేన్ని, ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటాయి నాకు పోతు లెక్క.
వాటిని ఏమో పేరు అంటారు తెలియదు కానీ మంచిగా ఉంటాయి, కస్ కస్క అంటే.
ఇప్పుడు తెంపింది ఇది ఏదో ఫ్రెష్ ఇది ఇది రెండు కదా.
హై కాస్మెటిక్ ఎనర్జీ ఉంటుంది ఈ గుమ్మడికాయలలో. ఈ రెండు ఫ్రెష్ రెండు రోజులలో పెరుగుతాయి అంటే ఇవి.
అవును, ఇప్పుడు పిందెలు మళ్ళా తింటున్నాయి.
మరి ఈ లోపు ఏం చేస్తాం? గుమ్మడికాయలు అమ్ముతావా దీపావళికి?
దీపావళి దీపావళి ఎప్పుడు ఉన్నదా? అప్పుడు ఉన్నదా? నవంబర్ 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 కూర్చోరా.
దీపావళికి గుమ్మడికాయలు అందరు కొనుక్కుంటారు కదా, ఆడ పెట్టుకొని అమ్ముతే అయిపోతుంది.
టక్క టక్క.
నువ్వు అలా పెట్టుకో ఆ రెండు. గుమ్మడికాయ లక్ష్మి అట అసలు ఇంటి కుటుంబ అభివృద్ధి అట.
ఈ రెండు
ఇవి ఎంత పెరుగుతే అంత ఇంకా బాగా పెరుగుతాయి అట.
అమ్మనైనా లోపు
అబ్బా పైనకి రారా ఒకసారి,
అబ్బో ఇప్పుడు రాను ప్లీజ్.
వానికి ఎత్తిపోతే అంది ఏంటో.
రేపు వస్తా నేను, ఖచ్చితంగా వస్తా
ఆ గ్రీన్ సంచిదే
ఇది మళ్ళీ అలా పెడదాం, సంచి అలా పెడతాం.
రేపు. నాకు రేపు నాకు ఏం పని ఉండదు.
ఏ పైన చెట్లు ఎట్లా అయితే అటే పెట్టుడే పెట్టు
ఇది తెగున్నది ఆల్రెడీ.
పెడతలేను, చిన్నవి పెట్టు, అటొకటి ఇటొకటి.
ఆ సంచిలో పెడదాం.
ముళ్ళులు ఉంటాయి ఇట్లా మళ్ళా.
గిది అమ్మమ్మ ఇంటికి పోతానా, ఇది ఒక్కటన్నా అమ్మమ్మ దర్వాజా మీద కడతా వెంటకి తెచ్చి
ఇప్పుడు అమ్మమ్మ ఇంటికి
ఎప్పుడు ఇది ఏడున్నది అది కట్టేది?
ఎప్పుడైనా కట్టచ్చు. లేకుంటే మేనే నేను ఆ జాలి మట్టిది ఇలే ఇట్లుంటే పోయి తీసుకొని పోయి కట్టుండి ఎప్పుడన్నా.
అది జాలి ఉంటే ఆడు పోయినప్పుడు పుది.
పా. ఇప్పుడు ఇది ఎట్లా
ఇది ఇంకో సంచిలో గీడ ఎక్కడ పడుతుంది?
పెట్టి ఇలా పడుతుంది. ఓ పడుతుంది.
పాడివా ఆడి పోయినాక పెడదామే.
ఒక చేయి ఒక చేతితో పట్టు.